పవన్ రికార్డు పాలన, ఇన్నాళ్లు గుర్తించని ప్రజలు. విషయం ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిగా అసెంబ్లీలో అడుగుపెడతాం కావచ్చు, అలాగే క్యాబినెట్లో స్థానం కావచ్చు. ఒక విధంగా చెప్పాలి అంటే తొలిసారి గెలవడం, అధికారం చేజిక్కించుకోవడం. ఈ క్రమంలో అసలు ఆయన పాలన ఎలా ఉంటుంది అని చెప్పేసి ప్రజలందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూశారు. కానీ నా భూతో నా భవిష్యత్ అనే విధంగా తన పరిపాలన ఉందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఏదైతే ఇప్పుడు ఆయన శాఖ గ్రామ పంచాయతీ శాఖకు సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటున్నారో అవన్నీ కూడా ఆశ్చర్యపోయేలాగా ఉన్నాయి. ప్రధానంగా మొన్న ఆగస్టు 15వ తేదీన ఏదైతే స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఏ విధంగా సెలబ్రేట్ చేయాలి అనేది, అంటే మైనర్ పంచాయతీకి 10,000 రూపాయలు, అలాగే మేజర్ పంచాయతీకి 25,000 రూపాయలు కేటాయించడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఎప్పుడో 100 రూపాయలు, 200 రూపాయలు ఈ విధంగా కేటాయించే రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా ఈసారి 10,000 రూపాయలు మైనర్ పంచాయతీ, 25 రూపాయలు మేజర్ పంచాయతీకి అంటే స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి, అంటే ప్రజలకి దాని యొక్క ప్రాముఖ్యతను తెలియజేసే ప్రయత్నం. ఇక దాని తర్వాత ఇప్పుడు తాజాగా మరొక నిర్ణయం, రేపు 23వ తేదీన ఆంధ్రప్రదేశ్లో ఉన్న గ్రామాలన్నీ కూడా 13,276 గ్రామాల్లో ఒకేసారి గ్రామ సభలు నిర్వహించాలని చెప్పేసి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ప్రయత్నం ఏముందిలేండి, ఖచ్చితంగా జరిగేలాగా ప్లాన్ చేశారు. సో ఈ క్రమంలో మామూలు విషయం కాదండి గ్రామ సభలు నిర్వహించడం అంటే, అది కూడా రాష్ట్రం మొత్తం కూడా ఒకేసారి నిర్వహించాలి. అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ గారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఉంటారేమో, కానీ ఈ విధంగా నిర్వహించడం అంటే ఆషామాషి విషయం కాదు. ఆ గ్రామ సభలు నిర్వహించడంతో పాటుగా అసలు ఆ గ్రామాలకు సంబంధించి upadi hami pathakam కింద మామూలుగా గ్రామాల్లో 100 రోజుల ఉపాధి హామీ పథకాలని ఉంటాయి కదండి. ఆ 100 రోజుల ఉపాధి హామీ పథకాలకు సంబంధించి ప్రతి కూలీ కుటుంబం కూడా ఆ 100 రోజుల పనిలో ఉండాలి, భాగస్వాములుగా ఉండాలి. సో దానికి కావాల్సిన నిధులు, అలాగే ఈ upadi hami pathakam కింద అసలు ఎన్ని రకాల పనులు ఉంటాయి అని అంటే ఎవరికైనా తెలుసా ఇప్పటివరకు? నిన్న పవన్ కళ్యాణ్ గారు 46 రకాల పనులు ఉంటాయని చెప్పేంతవరకు కూడా ఏ ఒక్కరికి తెలియదు. సో ఇటువంటి నాయకుడినా మనం దూరం చేసుకుంది ఇంతకాలం అని చెప్పేసి ప్రజలు బాధపడేలాగా, గుర్తించి బాధపడేలాగా పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఉందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు చాలామంది స్వాతంత్రం వచ్చిన తర్వాత గెలిచారు, మంత్రులు అయ్యారు, పరిపాలన చేశారు, కానీ ఈ రకమైన గుర్తింపును తీసుకురాలేదు. ప్రధానంగా ఆయా శాఖలకు సంబంధించి ఎవరైనా ఏ రోజైనా సరే కొత్త సంస్కరణలు తీసుకొచ్చారా అంటే అది అంతంత మాత్రంగానే భావించవలసి ఉంది. అఫ్కోర్స్ చేయలేదు అని నేను అనలేదు, కానీ చాలా అరుదుగా చేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు మొట్టమొదటిసారి రావడం ఈ విధంగా చేశారు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు.
అయితే మీరు గనక గమనించినట్లయితే గత ప్రభుత్వంలో ఆయా శాఖలకు సంబంధించిన మంత్రులు ఏ శాఖకి న్యాయం చేశారో అనేది మీకు గనక సార్ ఈ బిట్ కట్ చేసుకోండి. సో అయితే గత ప్రభుత్వ హయాంలో చాలామంది అన్ని శాఖల్లో పనిచేశారు కదా, అందులో మొదటి క్యాబినెట్ ఉంది, రెండో క్యాబినెట్ ఉంది. ఏ మంత్రి అయినా సరే వాళ్ళ యొక్క శాఖకు సంబంధించి న్యాయంగా చేశారా అని ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. నాకు తెలిసి ఒకే ఒక్కరు, ఆయన ఎవరు అంటే స్వర్గీయ గౌతమ్ రెడ్డి గారు. ఆయన IT శాఖ మంత్రిగా చేశారు. దురదృష్టవశాత్తు ఆయన ఇప్పుడు మన మధ్య లేరు. కానీ ఆయన ఆ యొక్క పోస్ట్కి ఆ శాఖకి 100కు 100% యాప్ట్ అనమాట. ఇక ఆ తర్వాత వచ్చిన మన గుడివాడ అమర్నాథ్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పని అవసరం లేదనుకోండి. ఆయన కొత్త కొత్త థియరీలు చెబుతారు, కొత్త కొత్త ఫిలాసఫీలు చెబుతారు. ఏ రాష్ట్రానికి తీసుకురాని కొత్త కొత్త పరిశ్రమలు కూడా తీసుకొచ్చారు. అవి అసెంబ్లీ వేదికగా కూడా మాట్లాడితే ఎంత హేళన అయ్యారు. చివరికి ఆయన ఎక్కడ కూడా తలెత్తుకునే పరిస్థితికి వచ్చింది. సో అట్లాంటి విధంగా ఆయా శాఖలకు సంబంధించి వాళ్ళు న్యాయం చేశారు. ఇక మనం సరాసరి రెవెన్యూ శాఖకు సంబంధించి ఎవరు కొడాలి నాని గారు మొదటి క్యాబినెట్లో, రెండో క్యాబినెట్లో కారుమూరి నాగేశ్వర గారు, ఇద్దరే ఇద్దరే ఏం మాట్లాడారో గుర్తు చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఇరిగేషన్ శాఖ మంత్రులు ఆ వాళ్ళు ఇద్దరే ఇద్దరే, అనిల్ కుమార్ యాదవ్ అండ్ అంబటి రాంబాబు ఇద్దరు ఇద్దరే. వీళ్ళు కూడా నోటికే పని చెబుతారు కానీ నీటికి మాత్రం సంబంధించిన వ్యవహారం ఏ రోజు కూడా చేసింది లేదు. సో ఆ విధంగా అనమాట. ఇక హోమ్ మినిస్టర్లు అంటారా, ఇద్దరు హోమ్ మినిస్టర్లు చేశారనుకోండి. అఫ్కోర్స్ వాళ్ళు ఉన్నారా లేరా అన్నట్టు ఉండేవాళ్ళు, పెద్దగా స్పందించేవాళ్ళు కాదు, ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు కాదు, ఏది కాదు. సో ఆ విధంగా ఏ శాఖకు సంబంధించి కూడా ఉన్నారా లేరా అన్నట్టుగా ఉండేవాళ్ళు. ఉన్నారు అని అంటే ఎలా ఉండేవాళ్ళు అంటే ప్రెస్ మీట్లు పెట్టి ఇక pawan kalyan గారినో చంద్రబాబు నాయుడు గారినో లోకేష్ గారినో టార్గెట్ చేసి తిడటానికి మాత్రమే ఉండేవాళ్ళు. మొదటి క్యాబినెట్లో మామూలుగా ఉండేది కాదులేండి. ఒకే జిల్లాలో, కృష్ణా జిల్లాలో మీకు పేరు నాని గారు ఒక పక్కన, కొడాలి నాని గారు ఒక పక్కన, వెల్లంపల్లి శ్రీనివాస్ ఒక పక్కన. సో ముగ్గురు ముగ్గురు హేమహేమీలు. ఆ శాఖలకు సంబంధించిన అంశాల కంటే కూడా ప్రతిపక్షాలకు సంబంధించిన మీదే మాట్లాడుతూ సరిపోయేది. అదేమిటి అంటే 2014 19, 14 19 ఇదే పంచాయతీ. సో చివరికి ఏం జరిగింది, ఇట్లా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు అధికారంలో కూటమి వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళు అఫ్కోర్స్ గత ప్రభుత్వ హయాం గురించి మాట్లాడకుండా ఉండట్లేదు, కానీ ఇప్పుడు పరిపాలన మీద కూడా ఫోకస్ చేసి ఏ విధంగా చేయాలి అనేది మన్ననలు పొందాలి. ఎందుకంటే వీళ్ళు కూటమి, సో ఖచ్చితంగా విడిపోయే అవకాశం లేకుండా చేసిన ఘనత ఎవరిది అంటే జగన్మోహన్ రెడ్డి గారు. సో మామూలుగా అయితే వాళ్ళు విడివిడిగా పోటీ చేసేవాళ్ళేమో కానీ మీరు కలిసి ఉండారో కలిసి ఉండారో కలిసి ఉండారో అని వాళ్ళు కలిసిన దాకా నిద్రపోవాల.
చివరికి కలిసిన తర్వాత ఏమో మీరు విడిగా రండి, విడిగా రండి, సింహం సింగిల్ అని చెప్పేసి మరలా ఇదొక గోల. సో ప్రజలకు కావాల్సింది సింగిల్గా ఉన్నారా, గుంపుగా ఉన్నారా, పొత్తులో ఉన్నారా, కూటమిగా ఏర్పడ్డారా అనేది చూడరు. మంచి జరుగుతుందా లేదా అనేది మాత్రం ఇంపార్టెంట్. మీరు సింగిల్గా వచ్చి మంచి చేయకపోయినా, వీళ్ళు కూటమిగా వచ్చి మంచి చేసినా ప్రజలు గుర్తిస్తారు. లేదు మీరు సింగిల్గా వచ్చి మంచి చేసినా వాళ్ళు కూటమిగా వచ్చి మంచి చేయకపోయినా అది కూడా గుర్తిస్తారు. అంతేగాని ప్రజలు చూసేది సింగిల్గా వస్తున్నారా లేదా గ్రూప్గా వస్తున్నారా అని చూడరు. ఎందుకంటే ఏం కుస్తీ పోటీలు కాదు కదా. సో పరిపాలన అంటే ఏ విధంగా ఉండాలి అనేది ఆయా శాఖలకు సంబంధించి ఎవరైతే పదవీ బాధ్యతలు తీసుకుంటారో వాటికి న్యాయం చేసేలాగా, ప్రజా ఆమోదయోగం పొందేలాగా ఉండాలి. కానీ అలా కాకుండా మిగతా వాటిని డైవర్ట్ చేసుకుంటా ఏ రోజు ఆ శాఖకు సంబంధించి మాట్లాడకుండా శాఖను పట్టించుకోకుండా ఉంటే చివరికి ప్రజలు చీకొడతారు వాళ్ళని. సో అదేవిధంగా గమనిస్తూ ఉంటున్నారు అనమాట. సో ఇప్పుడు pawan kalyan గారు వచ్చిన తర్వాత ఈ కొత్త సంస్కరణలు కానీ, కొత్త విధానాలు కానీ ఓ విధంగా సరికొత్త అధ్యాయంగా భావించవలసిన అవసరం ఉంది. సో ఓవరాల్గా మాట్లాడుకోవాల్సి వస్తే పవన్ రికార్డు పాలనగానే భావించవలసి ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రతి పేద కుటుంబం, ప్రతి రైతు కుటుంబం, ప్రతి కూలీ కుటుంబం కూడా ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఆధారపడి ఉంటే ఆ upadi hami pathakam కింద ఆ పనులు జరగాలి, దానికి కావాల్సిన నిధులు నేను తీసుకొస్తానని చెప్పేసి pawan kalyan గారు ఒక భరోసానైతే ప్రజలకు ఇస్తూ ఉన్నారు. ఇది మొత్తానికి చెప్పుకోదగ్గ పరిణామం. రాష్ట్రం ఖచ్చితంగా అభివృద్ధి చెందుతానంటే నిదర్శనం. ఎందుకంటే పల్లెలే పట్టణానికి పట్టుకొమ్మలు అంటారు. సో ఆ విధంగా గ్రామాలు అభివృద్ధి చెందితే అవి ఆటోమేటిక్గా పట్టణాలు కూడా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. సో ఆ దిశగా ఈ పయనం సాగుతుంది అని చెప్పేసి భావిద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పవన్ రికార్డు పాలన అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. దాంతోపాటుగా ఇంతకాలం పవన్ కళ్యాణ్ని మిస్ అయిపోయారు అని కనుక ఫీల్ అయితే మీరు ఆ అభిప్రాయాన్ని కూడా తెలియజేయచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.